మా వార్షిక సైట్కి ఏమైంది? సమస్య ఉన్నా నొప్పి అని అర్థం. రక్తస్రావం కావచ్చు, ట్యూమర్ కావచ్చు, అసౌకర్య కదలిక వంటిది. అది కొండ ఎక్కడం సమస్య పరిష్కరిస్తాం. పైల్స్, ఫిషర్, ఫిస్టులా అనే మూడు విషయాలు ఉన్నాయి. పైల్స్, ఫిషర్, ఫిస్టులా అని మూడు విషయాలు ఉన్నాయి. మనం తెలుసుకుంటే ఆపరేషన్ తప్పించి మందులు లేదా జీవనశైలి మార్పులతో సమస్యను సరిచే వచ్చి ఆపరేషన్ నుండి తప్పించుకున్నాము. మెడిసిన్ ద్వారా మార్పులు చేయవచ్చు. తేడాలు హోమ్ రెమెడీస్ ద్వారా నివారించండి. నేను Dr Ashok ఈ వీడియోలో ఉన్నాను. ప్రివెంట్ చేయడం గురించి మాట్లాడుకుందాం. నేను డాక్టర్ Ashok, Shakti fertility, Srichakra hospital. మీకు నచ్చితే ఖచ్చితంగా మాది పైల్స్ ప్లేలిస్ట్ గో ఎల్లా వీడియోతో పాటు వివరణను కూడా చూసి ఉపయోగపడండి. ఎక్కువగా మన అనస్ గురించి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. అంటే ఏం రకమైన సమస్య వచ్చినా అవనికి పైల్స్ అని చెప్పుకుంటా. ఇందులో మనకు చాలా మందికి కాన్స్టిపేషన్ కారణంగా ఉండొచ్చు, చాలా మందికి రక్తస్రావం వస్తుంది ఉండొచ్చు, ఒక గడ్డే వస్తుంది, కష్టంగా ఉంటుంది ఓండి చెప్పుకుంటారు. సమస్య వచ్చినా మనం దాన్ని పైల్స్ అంటాం. పైల్స్ ఇతర ప్రత్యామ్నాయ చికిత్సల గురించి మాట్లాడుతాం. చికిత్సలు ఉన్నాయి. మనం ప్రారంభిద్దాం. ఏమి జరుగుతుందో అన్నీ మనం ప్రయత్నిస్తాం. ఏది బాధిస్తుందో అదే చేద్దాం. ఈ వీడియో సరిగ్గా కనుగొనబడలేదు. ఈ వీడియోలో ఖచ్చితంగా మనం అన్ని విషయాల మధ్య తేడాలను వివరంగా చర్చిస్తాం. కనీసం మనకు ఒక ఐడియా వస్తుంది. ఇది ఇలా ఉంటుంది. సమస్య ఉంది కాబట్టి డాక్టర్ వ్యక్తిని సంప్రదించండి. ఆలోచన వచ్చినట్లు నిర్ధారణ రోగ నిర్ధారణ కోసం ఒక వైద్యు అనుకూలంగా ఉండే ఒక పరిస్థితికి మనం ఇక్కడ రాబోతున్నాం. మొదటగా మన అనస్ అనాటమీ ఎలా ఉందో తెలుసుకోవాలి. అలా అంటే సాధారణంగా ఏమి జరుగుతుందంటే మన స్టూల్ అనస్ వచ్చి చేరడానికి ముందు రెక్టం అని చెప్పాలి. రెక్టం అంటే ఓషన్లో చేరండి. ఆ స్థానంలో మనకు మొదటగా మలం కలిసిపోతుంది. చరణానికి రావలసిన వ్యక్తి అనుభూతి అక్కడే ఏర్పడుతుంది. మోషన్ పోవాలనే అనుభూతి వచ్చిన మనము పోయి మోషన్ ఉన్నప్పుడు అనస్ చిన్నగా విస్తరించి మనది వైరు కండరాలు కుదించేటప్పుడు మోషన్ బయటకు వస్తుంది. ఒక ప్రక్రియ మనకు చాలా ముఖ్యమైనది. మనకు తెలుసుకోవాల్సింది అనస్ మస్క్యులర్. ఇక్కడ మనకు రెండు కండరాలు ఉన్నాయి. ఆ ఆసన వాయిల్లో స్టూల్ కరగకుండా కండరాలు గట్టిగా ఉంటే మోషన్ పోకుండా అడ్డుకుంటున్నాయి. బాహ్య మరియు అంతర్గత స్ప్రింటర్లు ఉన్నాయి అంటున్నారు. మన కండరాలు విశ్రాంతి తీసుకుంటాయి. పూర్తి అయితే చాలా మృదువైన కదలిక, అందుకు కండరాలు వచ్చాయి. చాలా మృదువైన కండరాలు కొట్టబడతాయి.
అనల్ కుషన్స్ మోషన్ శుభ్రతలో సహాయపడతాయి. మోషన్ తలరాయించి ఫ్రీగా మోషన్ పోవడానికి సహాయం. ఈ అనల్ కుషన్ అనల్ గ్లాండ్స్ ని నిర్వహించడంలో సహాయపడతాయి. ముఖ్యమైన ఆర్గన్ ఉంది అనల్ గ్లాండ్ ఏమి చేస్తుందంటే, మేము దూరంగా ఉన్నాము, వచ్చి ప్రదేశంలో స్రావాన్ని సృష్టించు. చాలా జిగట. ఇది లూబ్రికేషన్ ఫ్రీ మోషన్. ఆసన గ్రంథులు వస్తున్నాయి. ఇలాంటివి సృష్టించబడ్డాయి. కపాట్లు ఉంటే మనకు ఈ సమస్యలు వస్తాయి. వర ప్రారంభించే ఈ అనాటమీలో మనం చూసినది నంబర్ వన్ ముఖ్యమైనది. ఈ అనల్ కుషన్స్ కొనసాగుతూ కాన్స్టిపేషన్ ఏర్పడినప్పుడు, చాలా కఠినమైన మోషన్ బయటకు వస్తున్నప్పుడు అనల్ కుషన్స్ జోడించి దాన్ని బలంగా ఉంచి కిందకి వస్తుంది. ఇది పైల్స్ అని అంటారు. అంటే రక్తనాళాలు వచ్చి చేరుతాయి. కుషన్లలో రక్తనాళాలు అలరాయించి కిందకి వస్తే అది పైల్స్ లేదా హెమరాయిడ్స్ అని అంటారు. రెండవది బాహ్య అంతర్గత కుదురు చెప్పామా లేదా? కిలిసలు ఏర్పడతాయి. చిన్న కెలిసలు, నొప్పి, రక్తస్రావం. చిన్న ప్లవులాంటి కెలిసలు ఏర్పడవచ్చు. బ్లీడింగ్తో రక్తస్రావం. ఈ కిలిసలను అనల్ ఫిషర్ అంటారు, ఆసనవాయిగా పిలుస్తారు. కిలిసలతో వచ్చి అదనంగా ఆ నొప్పి, ఆ బాహ్య స్పిండర్ వచ్చి వదులు లేకుండా అదనపు గట్టిగా. కాబట్టి ఈ సమస్య ప్రతి ఇన్ఫెక్షన్ పసి రూపం తీసుకుంటుంది. మూడవ ఆసన గ్రంథి అని చెప్పాము. ఇది అంగ గ్రంథికి వస్తుందా? ఇన్ఫెక్షన్ అనస్ నుండి బయటకు వస్తుంది. అనస్ నుండి బయటకు వచ్చి మోషన్ పోయే ఒకటి లేదా రెండు సెంటీమీటర్లు దూరంలో కొద్దిగా వేడి మరుగుతుంది. పేలుడు దాని నుండి విరిగింది. పసి వచ్చే పరిస్థితి ఇది. కనెక్షన్ చూసినప్పుడు బయట నుండి ఆ త్వచా భాగం నుండి అనల్ గ్రంథి యొక్క ఓపెనింగ్ వరకు ఒక కనెక్షన్ ఉంది మాదిరిగా ఉంది. ఇదే ఫిస్టులా బౌత్తరం అంటారు కదా. సో మనం వచ్చి అనాటమీ దీనికి కారణాలు ఏమిటో మనం చూసాం. మనకు ఈ మూడు విషయాలు ఏర్పడుతున్నాయి. సైన్స్ చెప్పేది చాలా స్పష్టంగా చూసాం. తర్వాత ఒన్సైట్ అంటే ఏం రకమైన సిస్టమ్, కాంప్లెక్స్ ఎలా ప్రారంభమవుతుందో చూస్తే వచ్చి ఫిషర్లో చూసినప్పుడు నెలలకు ఒకసారి వచ్చి పోయేటప్పుడు చిన్నదా ముళ్ళు కుట్టినట్టు సెన్సేషన్ వస్తుంది. అమ్మ కోసం కారం ఏదైనా తినండి అనుకుందాం. ఒకటి నుంచి మూడు వరకు రోజులు, పది నుంచి పదిహేను వరకు రోజు తరబడి సరిపోయింది. నెల గడిచింది, నొప్పి వస్తుంది, మళ్ళీ సరి అవుతుంది. ఇలా రెండు నెలలకు ఒకసారి వస్తుంది. అది ఫ్రీక్వెన్సీ ఏం జరుగుతుందంటే కొంచెం షార్ట్ అవుతుంది. పదిహేను రోజులకు వస్తుంది. ఒకసారి వచ్చి రోజుకు రావడం ప్రారంభిస్తుంది. ప్రారంభ దశ ఇది పైలెస్తో ప్రారంభ దశ చూసారా, నార్మల్ వచ్చి ఒకడు రక్తం రెండు బిందువులు వస్తాయి, చిన్నగా కురుస్తున్నట్టు కట్టిలా బయటకు వచ్చే ఇది ప్రారంభ స్థాయి. రోజుల్లో కొంచెం కొంచెం రక్తస్రావం ఎక్కువగా ప్రారంభమవుతుంది. థర్డ్ ఫిస్టులాతో ఆరంభ స్థాయి ఎన్నిక రోజు మోషన్లో ఒక నొప్పి ఏర్పడుతుంది, ఒక చిన్న అక్నేలాగా ఒక చిన్న కొప్పడం. ఉరువైన ఆ కొప్పళాన్ని మనం ఉడాయించి ఆ పస్లాగా అయితే వచ్చినప్పుడు అది సరి అవుతుంది. రెండు నెలలకు బాగుంటుంది. తర్వాత కొప్పళాలు వస్తాయి, తర్వాత సరి అవుతాయి. ఈ మూడు వ్యాధులకు ఉన్న ప్రారంభ స్థాయిలు తర్వాత లక్షణాలు చూస్తే మైన ఫిషర్ ఉండే వాళ్లకు మోషన్ పోతున్నప్పుడు భయంకరమైన ఒక నొప్పి, డాక్టర్ పోయి కూర్చుంటే నా అనస్ వస్తోంది, భయంకరమైన నొప్పి ఉంది, రక్తస్రావం జరుగుతోంది, ఉసురు రాగానే పోయింది. ఒక్కో స్థాయికి నొప్పి ఉరువైనది మాత్రమే కాదు, రక్తస్రావం కూడా జరుగుతోంది. డాక్టర్ ఇలాంటి పరిస్థితి ఉంటే వస్తుంది. ఫిషర్ అంటే తర్వాత పైల్స్ చూస్తే కట్టిలా లోపల మూలంగా ఆరంభమవుతున్న పైల్స్ బయట మూలంగా కొంచెం కొంచెం పెరిగి మోషన్ పోతున్నప్పుడు కూర్చుంటే మోషన్ కాన్స్టిపేషన్ పరిస్థితి వస్తుంది. తర్వాత మోషన్ రావడం కష్టం. ఆ అనల్ కుషన్స్ కలిసిపోయి ఇరుక్కొని ఒక కట్టిలా బయటకు వస్తుంది. మోషన్ పోయి వాష్ చేసిన తర్వాత తివేయడం ఒక పరిస్థితి ఏర్పడే. మూడవది ఫిస్టులా. చూస్తే మైన ఈసీ షే పోర్షన్ సరే కాదు. ఒక డాక్టర్ చూస్తారు, వాళ్ళు ఒక మెడిసిన్ చెప్పుతారు. అంటే రోజుల్లో చీము ఆగుతుంది, కానీ మళ్ళీ మూడు తర్వాత వస్తుంది. ఈ మెడిసిన్ సరియలేదు డాక్టర్ దామ్. వాళ్ళు రెండు నుంచి మూడు మెడిసిన్స్ తరుస్తారు. ఈ ప్రాసెస్ మూడు వారాల తర్వాత వస్తుంది. ఆరు నెలలు ఒకటి సంవత్సరం పోతున్నది చేసిన సరైన స్థితిలో ఉండడం ఫిస్టులా. అలా అంటే ఈ లక్షణాలు మూడు వ్యాధులకు వేరుగా ఉంటాయి. లక్షణాలను మనం అర్థం చేసుకోవాలి. తర్వాత ఫిషర్ పైల్స్ ప్రారంభ దశలో హోమ్ రెమెడీస్ ఉన్నాయి, అలా తీసుకుందాం. మీరు చూస్తే మైనా ఫిషర్ మరియు పైల్స్ కు హోమ్ రెమెడీస్ హై ఫైబర్ ఆహారం, మసాలా, నాన్ వెజ్ తగ్గించండి. ఫుడ్ కి రండి, హై ఫైబర్ డైట్ తీసుకోండి, దూరంగా ఉండవచ్చు. గమ్మింగ్ ద్వారా మలబద్ధకం, హైడ్రేషన్ లేకుండా చూసుకోవాలి. అది అంటే డాక్టర్ అవసరం. టాబ్లెట్లు ఉన్నాయి, ముఖ్యమైన లేపనాలు, అన్ని మాత్రలు ప్రతిదీ ఉంది. ఒక ప్రారంభం చేయాల్సింది చాలా ఉంది. ఇది ముఖ్యమైన విషయం. ఫిస్టులా యొక్క కన్జర్వేటివ్ మేనేజ్మెంట్ నివారణలు అందుబాటులో ఉన్నాయి. ఫిస్టులా అని ఉంది, రూపం ఉంటే అది చికిత్స పద్ధతిలో మాత్రమే తీసుకోవాలి. ఇది లేజర్ చికిత్స లేకపోతే ఒక శస్త్రచికిత్స.
ఫిస్టులా రెడీ చేయాలి. ఈ ఒక విషయంలో మనం ఈ చికిత్స ఎంపికలు చాలా స్పష్టంగా మనం తెలుసుకోవాలి. మన చికిత్స ఎంపికలు తర్వాత మనం ఆలోచించవచ్చు. తర్వాత ముఖ్యమైనది డాక్టర్ కన్సల్టేషన్ మైనా వచ్చింది. చూస్తే డాక్టర్ వద్ద వెంటనే పరిశోధనలు, లక్షణాలు చూడాలి. వారితో చర్చించాక ఒక్కటయ్యారు. పరిశీలించేటప్పుడు వెంటనే ఏదైనా డాక్టర్ ఈ పైల్స్కు చికిత్స చేయవచ్చు. డాక్టర్లు ఉన్న ఫిషర్ లేదా ఫిస్టులా కాదా అని చూడాలి. హెమరాయిడ్స్ అంటే స్పష్టంగా చూసి చెప్పడం. ఈ విధంగా ఒక మా డాక్టర్ వచ్చి పరిస్థితి, చికిత్స ఎంపికలను చర్చ డిస్కస్ చేసి వార్చుకోవాలి. అందులో తర్వాత మెడికల్ ట్రీట్మెంట్ నుండి అంటే ఆ సిట్టింగ్లోనే మనం స్టార్ట్ చేద్దాం. ఇది ఇన్ కేస్ మెడికేషన్స్ సరిగాకుండా ఉంటే శస్త్రచికిత్స తీసుకోవాలి అని పరిస్థితి రావడం సమయంలో సర్జికల్ ట్రీట్మెంట్ గురించి అన్ని వివరాలు చెప్పాలి. అవంద కిట్ట మనం అడిగి తెలుసుకోవాలి. ఒక పైల్స్ ఫిస్టులా మరియు ఫిషర్ గురించి చికిత్స ఎంపికలు, లక్షణాలు అన్ని ప్రకరణం పూర్తయింది. మరియు ప్రతి వీడియో కోసంలో మా చర్చ ఇది నా ప్లేలిస్ట్ నిర్ధారించుకుందాం. ఆ జబ్బు తెచ్చుకో చికిత్స ఎంపికలు చూడండి. ఐడియా అందులో ఉంటుంది. ఇది ముగిసిన తర్వాత మనం తర్వాతి తేడా చూడాలి. శస్త్రచికిత్స ఎంపికలు వస్తాయి. ఈ మూడు వ్యాధులకు లేజర్ ఉంటుంది. ఉపయోగంలో ఉన్న వాటిని చూద్దాం. లేజర్ అత్యంత అధునాతనమైనది. ఇప్పుడు ఉన్న చికిత్స ఎంపికలు లేజర్ మాత్రమే. పెద్ద విషయం లేదు. ఒకానొక సమయంలో ఓపెన్ సర్జరీ వచ్చింది, చేయడం జరుగుతోంది. ఆ తర్వాత ఎలక్ట్రోకోయాగులేషన్ కరెంట్ మూల్యంగా ఈ చికిత్సలు చేయడం ప్రారంభించారు. ఇప్పుడు లేజర్ మూల్యంగా లేజరింగ్ అంటే ఒక చిన్న కేకాలు లేజర్ చికిత్స ప్రతి పుంజం కదులుతుంది. వ్యాధులు కూడా చాలా సులభం. ఈ లేజర్ మూడు వ్యాధులకు ఒక వంద శాతం ఫలితాన్ని ఇస్తుంది. జబ్బుల విషయంలో ఉన్నవాడు ఫలితాలను అందించగల ఒకటి విషయంగా ఇది చాలా ముఖ్యమైనది. ఈ లేజరింగ్ చేయడం సమయంలో శుభ్రంగా బ్లీడింగ్ ఉండదు, గాయాలు ఉండవు, రికవరీ త్వరగా, లీవ్ అవసరం లేదు, త్వరగా తిరిగి వచ్చి ఫాస్ట్గా ఉంటుంది. వర్కి చాలా రోజుల తీసుకోవాల్సిన పరిస్థితి ఉండదు, తీసుకోవాల్సిన పరిస్థితి ఎర్లీ రిటర్న్ ఉండదు అని చేయొచ్చు. వెయిట్ ఎత్తగలము, గాయాల సంరక్షణ ఇవ్వండి, అవసరం లేదు. మనం వీడియోల్లో చూసినట్లుగా ఒక పైల్స్ చికిత్స తర్వాత గాయాలను జాగ్రత్తగా చూసుకోవాలి, ముఖ్యమైన విషయం. కాబట్టి లేజర్లో ఆ పరిస్థితి ఉండదు. అదే సమయంలో మనం లేజర్ చేస్తున్నప్పుడు రేటు పైల్స్ మరియు ఫిషర్ వచ్చి పూర్తి నయం, ఫిస్టులా ఫెయిలియర్స్ లేజర్ చికిత్సలో కూడా ఉంటాయి. వైద్యుడితో చర్చించాలి. వైఫల్యం రేట్లు ఉనికిలో ఉంటాయి. కాబట్టి ఇదంతా మా డాక్టర్ ఫిషర్, ఫిస్టులా, పైల్స్ లక్షణాలు, చికిత్స చర్చిద్దాం. చూడండి.
ఈ వీడియోలో ఫిషర్, ఫిస్టులా మరియు పైల్స్ ఈ మూడు విషయాల గురించి మాట్లాడతాం. విషయాలను గురించి చర్చిద్దాం. లక్షణాలు, డాక్టర్ దగ్గర ఎలా చూడాలో, ఏ చికిత్స తీసుకోవాలో వివరాలు పంచుకోవాలి. వైద్యుడిని చూడాలి, చికిత్స తీసుకోవాలి. ఆ పేరా వివరాలన్నీ మావి స్పష్టంగా షేర్ చేయండి అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో చాలా ఉపయోగకరమైన పేషెంట్లకు ఉంటుంది. పంచుకోండి, ఆరోగ్యకరమైన జీవితం గడపండి. Dr Ashok, ధన్యవాదాలు.